బదిలీల ప్రక్రియ దేశంలో అయినా రాష్ట్రాల్లో అయినా రాజ్యాంగ పరంగా రాజకీయ నాయకులు పరిపాలన అందించిన పాలనని సక్రమంగా ప్రజలకు అందేటట్టు ప్రజాస్వామ్యాన్ని అన్ని రకాలుగా కాపాడే వారిలో ప్రభుత్వ అధికారులు ముఖ్య పాత్ర పోషిస్తారు. అందులో ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్ల పాత్ర చాలా కీలకం. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఉన్నతాధికారుల బదిలీలు తాత్కాలికంగా మాత్రమే జరిగాయి. ఆ తర్వాత లోక్సభ ఎన్నికల నియమావళి రావడంతో బదిలీలన్నీ నిలిచిపోయాయి. ఇప్పుడు ఎన్నికలు ముగియటంతో రాష్ట్ర ప్రభుత్వం దీనిపై దృష్టి పెడుతూ పాలనాపరమైన ప్రక్షాళనలో భాగంగా పెద్ద ఎత్తున మార్పులు చేశారు. ఐఏఎస్, ఐపీఎస్లు కీలక స్థానాల్లో ఉన్న వారిని మార్చారు. దీంట్లో భాగంగా పనితీరును బట్టి విధుల నిర్వహణలో తప్పులు చేసిన కొంతమందిపై సస్పెన్షన్ కూడా పడే అవకాశాలున్నాయి. ఈ క్రమంలో ఎన్నికలకు ముందు బదిలీ అయిన వారిని పాత ప్రాంతాలకు బదిలీ చేయడంతో పాటు శాఖాపరంగా పనితీరు ఆధారంగా మార్పులు చేపట్టాలని ఆదేశించింది. ఈ సందర్భంగా రాష్ట్రంలో 20 జిల్లాలకు కొత్త కలెక్టర్లను నియమిస్తూ ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. మొత్తంగా 30 మంది అధికారులకు స్థానచలనాలు జరిగాయి. ఎన్నికలకు ముందు శాఖ కార్యదర్శులుగా నియమితులై ఇప్పుడు జిల్లా కలెక్టర్లుగా బదిలీ అయిన వారి వివరాలు చూసుకున్నట్టయితే, వ్యవసాయ శాఖ సంయుక్త కార్యదర్శి సత్య శారదాకు వరంగల్ జిల్లా కలెక్టర్గా, రోడ్లు భవనాల శాఖ ప్రత్యేక కార్యదర్శి బోయి విజయేంద్రకు మహబూబ్ నగర్ కలెక్టర్గా బదిలీ అయ్యారు. ప్రస్తుతం కలెక్టర్లుగా పనిచేస్తున్న ఐఏఎస్ అధికారులు ఇతర జిల్లాలకు బదిలీ అయిన వారి వివరాలు చూస్తే దాసరి హరిచంద్ర నల్గొండ, అలా ప్రియాంక భద్రాద్రి కొత్తగూడెం, భూపేష్ మిశ్రా భూపాలపల్లి, వెంకట్రావు సూర్యాపేట, VP Gautam Khammam, TS Diwakar Mulugu, Abhilash Abhinav Nirmal, Anurag Jayanti Karimnagar, Tejas Nandlal Pawar Suryapet, Ashish Sangwan Kamareddy, Koya Sriharsha Peddapalli, P Praveenya Hanumakonda, Santosh Nagur Kurnool, Sandeep Kumar Rajanna Sircilla, Prateek Jain Vikarabad, Satyaprasad Jagtial, Muzammil Khan Khammam. ఈ రకంగా వివిధ జిల్లాలకు మరికొంతమంది కొత్త కలెక్టర్లుగా నియమితులయ్యారు. మరోవైపు రాష్ట్ర సచివాలయంలో 6 సహాయ కార్యదర్శులకు ఉప కార్యదర్శులుగా విద్యా, గిరిజన సంక్షేమ, స్త్రీ శిశు సంక్షేమ, రోడ్డు భవనాలు, పురపాలక శాఖలకు పదోన్నతులు కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారి జీవో జారీ చేశారు.